నమస్కారం. చాలా రోజుల తర్వాత మళ్ళా మరొక వీడియోతో మీ ముందుకు వస్తున్నందుకు చాలా సంతోషంగా ఉంది. అందరూ హ్యాపీగా ఉన్నారని ఆశిస్తూ, ఫైనాన్షియల్ ఇయర్ ఎండింగ్ దగ్గర పడింది కాబట్టి మనం చేయాల్సిన కార్యక్రమాలన్నీ సకాలంలో పూర్తి చేయాలని కోరుకుంటూ, ముఖ్యంగా ఈ వీడియో యొక్క ఉద్దేశం section 17 sub section 5 clause D construction activity. దీనికి సంబంధించి చాలా డౌట్స్ వస్తూ ఉంటాయి. ఈ కన్స్ట్రక్షన్ యాక్టివిటీలో మనకు ఇన్పుట్ ట్యాక్స్ క్రెడిట్ ఎలిజిబిలిటీ వస్తుందా రాదా, తీసుకోవచ్చా తీసుకోకూడదా, ఏంది అసలు యాక్చువల్ పొజిషన్ ఏందనేది చాలా మందికి డౌట్ ఉంది. నేను నిన్న బిమల్ జైన్ గారి కామెంటరీ చదువుతుంటే, GST law and commentary with analysis and procedures, Bimal Jain గారు రాసిన పుస్తకం చదువుతుంటే, దీంట్లో బిమల్ జైన్ గారు ఒక 7 సిచ్యుయేషన్స్ని క్రియేట్ చేసి ఒక దీనిలాగా ఇచ్చారు, ఒక సైంటిఫిక్ అనాలిసిస్ లాగా ఇచ్చారు. దాంట్లో ఫస్ట్ సిచ్యుయేషన్ ఏంటంటే, సర్వీసు అంటే వర్క్స్ కాంట్రాక్ట్ సర్వీస్ కానీ చేసినట్టయితే, అంటే మనం ఎండ్ యూజర్ కాదు, ఒక ఎండ్ యూజర్కి మనం వర్క్స్ కాంట్రాక్ట్ సర్వీస్ చేసినట్టయితే ఖచ్చితంగా ఇన్పుట్ ట్యాక్స్ క్రెడిట్ లభిస్తుంది. ఈయన ఇచ్చిన ఎగ్జాంపుల్ ఏంటంటే, Messrs Ajay Construction received a big order for construction of mall in Mumbai. They procured various goods like cement, steel, etcetera on which GST is charged. So works contract service కాబట్టి ఖచ్చితంగా ఇన్పుట్ ట్యాక్స్ క్రెడిట్ వస్తుంది. నెక్స్ట్ ఇదే ఎండ్ యూజర్ అయిపోతే, XYZ Limited purchase tiles for constructing its registered office in Delhi. The supplier charge GST and invoices raised to XYZ Limited. ఇక్కడ XYZ limited end యూజర్గా ఉన్నాడు కాబట్టి ఖచ్చితంగా ఇన్పుట్ ట్యాక్స్ క్రెడిట్ రాదు. ఎండ్ యూజర్ కాబట్టి ఇన్పుట్ ట్యాక్స్ క్రెడిట్ రాదు. ఇది సెకండ్ సిచ్యుయేషన్. ఫస్ట్ సిచ్యుయేషన్లో వర్క్స్ కాంట్రాక్టర్గా ఉన్నాడు కాబట్టి ఎలిజిబుల్ ఫర్ ఐటీసీ. సెకండ్ సిచ్యుయేషన్లో ఎండ్ యూజర్గా ఉన్నాడు కాబట్టి not eligible for ITC. Next, XYZ Limited purchase tiles for getting renovation of its registered office. Registered office renovate చేసుకోవడం కోసంగా చేశారు. దీన్ని రెవెన్యూ ఎక్స్పెండిచర్ కింద చూపించుకోవడం జరిగింది. అంటే value of tiles was shown as revenue expenses in the books of accounts. So capitalize చేయలేదు కాబట్టి రెవెన్యూ ఎక్స్పెండిచర్గా ఉంది కాబట్టి again XYZ Limited eligible for input tax credit. అంటే క్యాపిటలైజ్ చేయలేదన్న కారణంగా రెవెన్యూ ఎక్స్పెండిచర్ ఉంది కాబట్టి ఎలిజిబుల్ ఫర్ ఐటీసీ. నెక్స్ట్ సిచ్యుయేషన్కి వచ్చేటప్పటికి ABC purchases cement for constructing foundation of pillar supporting for the machinery. అంటే ఇది ప్లాంట్ అండ్ మెషినరీ డెఫినేషన్లోకి వస్తున్నారు కాబట్టి ITC available as this case falls under construction of the plant and machine. Cement కొన్నప్పటికీ కూడా, ఈ ఎగ్జాంపుల్లో సిమెంట్ కొన్నారు, సిమెంట్ కొన్నప్పటికీ కూడా ప్లాంట్ అండ్ మెషినరీ డెఫినేషన్లోకి ఇది పడుతున్నది, అంటే constructing foundation of pillars. So ఎప్పుడైతే ప్లాంట్ అండ్ మెషినరీ కన్స్ట్రక్షన్లోకి వచ్చిందో ఇది కూడా ఎలిజిబుల్ ఫర్ ఐటీసీ అని చెప్పి చెప్పడం జరిగింది. నెక్స్ట్ సిచ్యువేషన్కి వచ్చేటప్పటికి టెలికామ్ టవర్స్కి సంబంధించి ఎక్విప్మెంట్ కానీ ఏదైనా కొంటే, అంటే స్టీల్, సిమెంట్ ఇట్లాంటివి ఏదైనా కొంటే ప్లాంట్ అండ్ మెషినరీ డెఫినేషన్ నుంచి టెలికామ్ సర్వీసెస్ బయటికి తీసుకొచ్చారు కాబట్టి ఇది మళ్ళీ బ్లాక్డ్ రేట్లోకి వెళ్ళి మనకు ఇన్పుట్ ట్యాక్స్ క్రెడిట్కి ఎలిజిబిలిటీ రాదు. ఇది ఒక situation. Next, XYZ Limited availed services of an architect while getting his new office constructed and paid GST charged by the architecture. అంటే ఆర్కిటెక్చర్ సర్వీసెస్ తీసుకొని అతని ద్వారా వచ్చిన బిల్లో GST ఉంది కాబట్టి దీన్ని ఇన్పుట్ తీసుకోవచ్చు. అంటే ఇక్కడ ఏం చెప్తారంటే blocked credit in GST as services procured for construction of immovable property on own account. Again మళ్ళీ ఓన్ అకౌంట్ కోసంగా ఈ సర్వీసెస్ తీసుకున్నాం కాబట్టి ఇక్కడ కూడా ఇది బ్లాక్డ్ క్రెడిట్లోకి వెళ్తాం. ఇంకా లాస్ట్ సిచ్యువేషన్లో XYZ Limited avails services of security guards for keeping safety of its newly constructed factory. ఇది ఖచ్చితంగా ఎలిజిబిలిటీ వస్తుంది. ITC available as in this case services are not related to construction of the immovable property. So ఈ 7 రకాల సిచ్యుయేషన్స్ని బిమల్ జైన్ గారు ఐడెంటిఫై చేసి ఆయన పుస్తకంలో రాయడం జరిగింది. నేను సింపుల్గా మీకు ప్రజెంట్ చేసే ప్రయత్నం చేశాను. మీరు కూడా దీన్ని ఒకసారి గమనించి ఈ 7 సిచ్యుయేషన్స్ మీకు ఎప్పుడైనా వస్తే దానికి ఇన్పుట్ తీసుకోవచ్చా, తీసుకోకూడదా, తీసుకుంటే తీసుకునే సిచ్యుయేషన్ ఏంది, తీసుకోకూడని సందర్భం ఏందనేది మీరు ఒకసారి గమనించుకొని డెసిషన్ తీసుకోవాల్సిందిగా కోరుతూ, వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని ప్రోత్సహించండి. నమస్కారం.